Jagtial ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ మహేష్ అధ్యక్షతన జరిగిన మండల సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు శాసనసభ్యులు సంజయ్. ఈ సందర్భంగా సంజయ్ మాట్లాడుతూ మండల వ్యవసాయ అధికారి నిత్యం గైర్హాజరు కావడం వల్ల సరైన సమాచారం లేదని అన్నారు. యూరియా కొరత ఉందని తెలిసిందని అధికారులు యూరియా కొరత రాకుండా చూడాలని ఆయన సూచించారు. భూగర్భ జలాలు అంటుగంటి పోతున్నాయని, నీటి కొరత రాకుండా అధికారులు చూడాలని అధికారులకు సూచించారు. గతంలో డెబ్బై ఏళ్లలో ముప్పై రెండు ట్యాంకులు ఉంటే రాష్ట్ర ఏర్పాటు తర్వాత ఇరవై తొమ్మిది నూతన ట్యాంకులు నిర్మించడం జరిగినట్టు గుర్తు చేశారు. యాసంగి పంట పెట్టుబడి సాయం విషయంలో జాప్యం జరిగిందని, కేవలం అరవై శాతం మంది రైతుల ఖాతాల్లో మాత్రమే పంట పెట్టుబడి వేయడం జరిగిందని ఆయన అన్నారు.
ఈరోజు జరిగిన సమావేశంలో గత నాలుగు సంవత్సరాల నుంచి మండల స్థాయి సమావేశం నడుస్తున్నది. అయినప్పటికీ కొన్ని సమస్యలు పరిష్కారం కాలేవు. దానికి సంబంధించిన అధికారులు మాట చెప్పడం జరిగింది, వారికి సంబంధిత అధికారికి చేరవేస్తానని. అది ఇప్పటివరకు కూడా అట్లాగే పెండింగ్ ఉన్నాయి. అలాంటి సమస్యలు పెండింగ్ లేకుండా సంబంధిత అధికారులు చూస్తారని మా తోటి ఎంపీటీసీలందరికీ సహకరిస్తూ విలేజ్కి వెళ్తున్నప్పుడు గౌరవ సర్పంచుల పదవి కాలం ముగిసింది. స్థానిక ఎంపీటీసీలు ఉంటారు. అక్కడ ఎవరెవరికైతే స్పెషల్ ఆఫీసర్గా పాలన ఇన్ఛార్జ్ ఇచ్చినారో వారికి అక్కడ ఉన్నటువంటి ఎంపీటీసీకి కానీ అక్కడ ఉన్న సంబంధిత నాయకులకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇస్తూ కోఆర్డినేషన్ చేసుకుంటూ వెళ్ళవలసిందిగా అధికారులను ఆదేశిస్తూ ఉన్నాను. ఏదైనా సమస్య ఉంటే మా దృష్టికి వచ్చినా కానీ.
ఈనాడు మూడు నెలలకు ఒకసారి జరిగే ఈ సర్వసభ్య సమావేశంలో మండలిలో ఏ సమస్య ఉన్నా కూడా అక్కడ ప్రజలతో ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధిగా బాధ్యతాయుతమైన పదవిలో అక్కడ ప్రజాప్రతినిధులు ఉంటారు కాబట్టి ప్రజలందరూ కూడా అక్కడికే వచ్చి సమస్యలు చెప్పుకుంటారు కాబట్టి మరి వారి యొక్క వారికి చెప్పిన సమస్యలన్నీ కూడా పరిష్కారం కావాలని చెప్పేసి ఆ ప్రజాప్రతినిధి ఉంటుంది. ఆ ప్రజాప్రతినిధికి ఒక వేదిక ఈ యొక్క మండల సర్వసభ్య సమావేశం కావచ్చు, జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం అనేది మరి ఒక ముఖ్యంగా ఒక ఒక డయాస్గా నిలుస్తుంది. కాబట్టి ఇక్కడికి వచ్చిన ఎంపీ సభ్యులన్నీ కూడా మాట్లాడిన ప్రతి ఒక్క విషయాన్ని ఇక్కడ మినిట్గా నమోదు చేయడమే కాకుండా ఇప్పుడు మాట్లాడిన సమస్యకు మళ్ళీ మూడు నెలలకే పరిష్కారం చూపుతా అని చెప్పేసి అదేవిధంగా కాకుండా మరి వెంటనే మూడు నాలుగు రోజులలో వాళ్ళకు యాక్షన్ టేకెన్ రిపోర్టు అందే విధంగా మరి సమస్యకు పరిష్కారం చూపినట్టయితేనే ఈ మూడు నెలలకు ఒకసారి పెట్టే సమావేశానికి ఒక సార్థకత ఉంటుంది. కాబట్టి అధికారులందరూ కూడా ఒక నిబద్ధతతోటి పనిచేసి సమస్య పరిష్కారం అయ్యే విధంగా చొరవ చూపాలని చెప్పేసి ముఖ్యంగా చాలా అంశాల మీద మరి చర్చ జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే వ్యవసాయం, ఈనాడు మరి వ్యవసాయాన్ని ఒక పండుగలా చేసింది గత ప్రభుత్వంలో మరి తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అని చెప్పేసి గర్వంగా చెప్పుకోవచ్చు.
ఎందుకంటే గతంలో మరి రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, రుణమాఫీ కానీ ఏ విషయానికి వచ్చినా కూడా రైతుకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, మరి ఎటువంటి నష్టం లేకుండా రైతు కళ్ళల్లో ఆనందం చూపెట్టినటువంటి నాయకుడు మరి కేసీఆర్ గారు. మరి ఈనాడు చూస్తే రైతు బంధు ఇంకా కూడా పూర్తి స్థాయిలో అందని పరిస్థితి చూస్తూ ఉన్నాం. రైతు బీమా కూడా ఎక్కడ ఇవ్వలేని పరిస్థితి. డిసెంబర్ తొమ్మిది నాటికల్లా మీరు మళ్ళీ రెండు లక్షలు తెచ్చుకొని మేము రుణమాఫీ చేస్తామని చెప్పిన మాటలు అవి నాలుగు నరం లేని నాలుగు ఎన్నో మాట్లాడతా అన్నట్టు చాలా పెద్ద స్థాయిలో ఉన్నటువంటి పెద్దలు మాట్లాడారు. అవి అవి మాత్రం మరి అలంకార ప్రాయంగానే ఉన్నాయి మాత్రం, కానీ ఎక్కడ కూడా మరి ఇక్కడ నోచుకోలేదు, అభివృద్ధికి మాత్రం నోచుకోలేదని చెప్పేసి చెప్పవచ్చు. ఎందుకంటే రైతులు మరి కళ్ళలో ఒత్తులు వేసుకొని చూస్తున్నారు, రైతు బంధు పూర్తి స్థాయిలో ఎప్పుడు అందుతుంది, మరి రుణమాఫీ చేస్తానన్నారని చెప్పేసి ఏదో ఒక మార్పు కనబడుతుంది. మరి ఒక కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకున్నప్పుడు అంతిమంగా ప్రజల సంక్షేమ ఇంకా అనేక విషయాలు చెప్పుకుంటూ వచ్చింది. మన కరెంటు గురించి చూస్తా ఉంటే రెండు వందల యూనిట్లు ఫ్రీ అన్నారు, మొన్ననే మరి ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ చేసారు, చాలా సంతోషం. నేనేమంటున్నానంటే రెండు వందల యూనిట్లు దాటి రెండు వందల యాభై యూనిట్లు కూడా ఎవరైతే మరి కరెంటు ఎక్కువగా వస్తుందో మరి వాళ్ళకు కూడా రెండు వందల యాభై యూనిట్ల వరకు వచ్చినా కూడా బిల్లు వచ్చిన రెండు వందల యూనిట్ల వరకు వాళ్ళకు ఫ్రీ చేసి మిగతా యాభై యూనిట్లు దానిపైన ఏదైతే ఉంటుందో వాళ్ళకు మరి వసూలు చేస్తే బాగుంటుంది తప్ప మరి రెండు వందల యాభై యూనిట్ల పైన వాళ్ళందరికీ కూడా ఉండదు. కేవలం రెండు వందలు వరకు యూనిట్ల వరకు వస్తేనే ఇది ఫ్రీ అనుడు మాత్రం ఇది కరెక్ట్ కాదు. మరి రెండు వందల వరకు మీరు రిస్ట్రిక్ట్ చేయండి, దాని తర్వాత పైన వచ్చిన దానికి వాళ్ళ ద్వారా మరి అమౌంట్ బిల్లు కట్టే విధంగా చేయాలని చెప్పేసి మరి ప్రభుత్వానికి.
సంబంధించిన సమావేశం. యాసంగి పంటలు పూర్తి స్థాయిలో ఇక్కడ వేసిన సందర్భంలో డిఏఓ గారు అంటే రాకపోయారు, ఎందుకంటే ముత్యంపేటలో అక్కడ మీటింగ్ ఉన్నది, రివ్యూ ఉన్నది. I can understand E O మనం ఎక్స్పెక్ట్ చేయం, కానీ మండల సభ ఉన్నప్పుడు ఏఓ గారు రాకపోవడం అనేది కొంత దురదృష్టకరం. ఏఓ గారు కొంత ప్రయత్నం చేసారు కానీ ఆయన శక్తికి మించినప్పుడు ఈ రకంగా ఇంపార్టెంట్ ఉన్నప్పుడు అధికారులు వస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడే పిఎస్సిఎస్ చైర్మన్ మహిపాల్ రెడ్డి గారు కావచ్చు, మిగతా వారు కొన్ని వ్యవసాయం పైన యూరియా షార్టేజ్ ఉందని చెప్పి చెప్పడం జరిగింది. యూరియా షార్టేజ్ అనేది గత తొమ్మిది సంవత్సరాలుగా ఎన్నడూ కూడా లేకుండింది. ఈసారి ఉండడం అనేది దురదృష్టకరం. యూరియా షార్టేజ్ లేకుండా ఖచ్చితంగా చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇది కూడా నోట్ చేసుకొని మీరు ఏఓ గారికి పంపాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. రెండవ విషయం, ఎండాకాలం మనం ఎస్ఆర్ఎస్పి స్టేజ్ వన్లోనే ఉన్నాం. మంచిగా కొంత జోన్ టూ వస్తుంది అనుకుంటా మన భాగం. ఖచ్చితంగా ఆయకట్టు చివరి వరకు కూడా నిలివాల్సిన బాధ్యత ఉన్నది. మొదటి నుంచి కూడా ఇది ఆయకట్టు ప్రాంతం. కాలువలు పక్కకున్న దురదృష్టం ఏంటంటే తాటిపల్లి, అంతర్గామ, కొద్దిగా దూరం ఉన్న గుట్రాజపల్లి అనంతారానికి ఇబ్బంది ఉంటుంది. మరి అంతర్గామకు వరద కాలువ నుంచి మనం మనం నింపుకున్నాం. మరి మళ్ళీ ఒకసారి కూడా నింపే ప్రయత్నం చేయాల్సిందిగా కూడా నేను కోరుతా. ఇక్కడ ఉన్న చెరువులలో ఇంతకు మా గౌరవ ఎంపీటీసీ గారు జాబితాపూర్లో చెప్పినట్టు అక్కడ బాగా ఎండిపోయి సాంబయ్య గుట్టలో చుక్క నీళ్ళు అన్నారు. మరి ఇంత దగ్గర కాలువలు ఉండి మన జాబితాపూర్ లాంటి గ్రామాల్లో గుట్రాజపల్లి చెరువులు కూడా ఎండిపోతే చాలా బాధాకరం. పొలాస చెరువులో కూడా నీరు చాలా తగ్గిపోయిందని చెప్పి ఆ రైతులు వచ్చి రిప్రజెంటేషన్ చేసిండ్రు. మరి ఇమీడియట్గా ధరూర్ దగ్గర ఎస్కేప్ గేట్ ఎత్తి, మనకు ఆల్రెడీ జీవో ఉంది, మునుపట్లా కాదు, ఎస్కేప్ గేట్ ఎత్తడం లేదు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటిసారి మనం జీవో తీసుకొచ్చినాం. ఎస్కేప్ గేట్స్ ఓపెన్ చేసి ధరూరు వాగు ద్వారా మనం మోత చెరువు, ముప్పాల చెరువు నింపుకుంటూ మనం పొలాస చెరువులో తీసుకెళ్ళి అనంతరం బాగా తీసుకెళ్ళాలి. మరి పొలాస చెరువులో నీళ్ళు లేవు, తప్పకుండా ఇమ్మీడియట్గా నింపాలి. భూగర్భ జలాలు పడిపోతున్నాయి. రూరల్ వాటర్ సప్లై గురించి, మిషన్ భగీరథ గురించి చాలాసార్లు విమర్శలు చేస్తూ ఉంటారు. నీటి ఎద్దడి అనేది కొద్దిగా నీళ్లు లేనప్పుడు తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇవాళ మన ప్రజలు నీళ్లను సంపూర్ణంగా చూసింది. గత ఐదు సంవత్సరాల నుంచి రెండు పంటలు పూర్తి స్థాయిలో పండడంతో పంట విస్తీర్ణం మన దగ్గర కూడా దాదాపు ముప్పై శాతం పెరిగింది. మరి ముఖ్యంగా మన మిషన్ భగీరథ ఎస్పెషల్లీ ఇంటేక్ వెల్ నుంచి ఎస్ఆర్ఎస్పి నుంచి సరిగా రాకపోవడంతో దినం తప్పించి దినం నిలిచే పరిస్థితి వచ్చింది. మరి ఈ సందర్భంలో ఇక్కడ ఎందుకంటే ఎండాకాలం తాగునీరు సాగునీరుకు డోకా లేకుండా చూడాల్సిన పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ఏదైతే గతంలో డెబ్బై ఏడు సంవత్సరాల్లో Jagityal మండలంలో ముప్పై రెండు ట్యాంకులు ఉండేవి. మనం గత అంటే రెండు మూడు సంవత్సరాల కంటే ముందే ఒక ఐదు సంవత్సరాలలోనే ఇరవై తొమ్మిది ట్యాంకులు కట్టుకున్నాం. అంటే అంతకుముందు డెబ్బై ఏళ్లలో ముప్పై రెండు ట్యాంకులు Jagityal మండలంలో ఉంటే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత మనం ఇరవై లోపలనే మనం ఇరవై తొమ్మిది ట్యాంకులు కట్టుకున్నాం. అంటే రెండు కలిపి అరవై ఒక్క ట్యాంకులు కూడా నిండే విధంగా చూడాల్సిందిగా నేను గౌరవ ఎంపీడీఓ గారిని, ఎంపీఓ గారిని ప్రత్యేకంగా కోరుతున్నా. అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్.